నమస్తే, మీరు చూస్తుంది sumantv, నేను మీ కీర్తి. 2020-25 ఫిబ్రవరిలో జన్మించిన, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంతవరకు కలిసి రాబోతోంది, ఎంతవరకు కలిసి రావట్లేదు, మరి కలిసి రాని సమయంలో ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేస్తే ఆ బ్యాడ్ టైం అని సునాయాసంగా దాటేయవచ్చు, ఇలాంటివన్నీ మనకి కులంకుశంగా చెప్పడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురువుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వృశ్చిక రాశిలో జన్మించిన మహిళలకి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందో ఇప్పుడు తెలియజేస్తారా?
ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలియచేసుకుందాం. ప్రధానంగా ముందుగా గ్రహ సంచారం, గ్రహ స్థితిగతుల గురించి తెలియజేసుకుందాం. మూడో ఇంట రవి బుధుడు, అలాగే నాలుగో ఇంట శని, ఐదో ఇంట శుక్ర రాహులు, ఏడో ఇంట గురువు వక్రీకరించి స్థితి పొంది ఉండడం, కుజుడు ఎనిమిదో ఇంట స్తంభించి ఉండడం వక్రీకరించి, 11వ ఇంట కేతు. వెరసి చూసుకున్నట్లయితే గ్రహ స్థితిగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి, గ్రహ సంచారం కూడా అనుకూలంగా ఉంది. అయితే ప్రధానంగా కొన్ని కొన్ని మంచి రోజులు ఎక్కువగా ఉండబోతున్నాయి, కొన్ని రోజులు తక్కువగా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా. అయితే ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటుంది, ఆనందం ఎప్పుడు ఉంటుంది, ఏ రోజుల్లో మంచి నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవచ్చు, ఏ రోజుల్లో సమస్యలు అధికంగా ఉంటాయి, ఆదాయం ఎక్కువగా ఉంటుంది అనే విషయాల గురించి క్లుప్తంగా తెలియచేసే ప్రయత్నం తెలియజేస్తాను. ఇక ముందుగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళలు కావచ్చు, లేదా ఏదైనా ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళలు, వాళ్ళకందరికీ కూడా మంచి స్థితిగతులు అనేటువంటివి ఈ 12వ తారీఖు వరకు గోచరమవుతున్నాయి. అనగా ప్రతి పనులలో విజయవంతాన్ని పొందుతారు. ఇక 12వ తారీఖు తర్వాత గ్రహ స్థితిగతులు మారుతున్నాయి కాబట్టి 12వ తారీఖు తర్వాత జాగ్రత్తలు పాటించండి. ఇది నిర్ణయం. ఖచ్చితంగా 12వ తారీఖు తర్వాత వృశ్చిక రాశి వారికి సమస్యల ప్రభావం పెరగబోతుంది. కాబట్టి ఏ పని అనుకుంటారో అవన్నీ మంచి పనులు 12వ తారీఖు లోపలనే చేసే ప్రయత్నము చేయండి. ఇక అర్ధాష్టమ శనిదోష ప్రభావం, ప్రతి పని యందు అనాసక్తి, ఎక్కువగా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి గోచరమవుతున్నాయి శని ప్రభావం వలన. అయితే ఇక్కడ ప్రధానంగా పంచమ స్థానంలో శుక్ర రాహులు, ఇది కాస్త రిలీఫ్ ఇచ్చేటువంటి అవకాశము. మీరు ఏదైతే నూతన వస్త్రధారణ, నూతన వస్తువులు కొనుగోలు చేయాలనుకుంటారో అవన్నీ కూడాను ఈ శుక్ర రాహుల ప్రభావంతో మీ కోరికలు నెరవేర్చుకుంటారు. ఇక సప్తమంలో గురువు ఉన్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి కారణం చేత ప్రధానంగా సమస్యలు అధికంగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి ధనపర సమస్యలు తీరుతాయి, కానీ ఆ ధనం సంపాదించుకోవడం కోసం విపరీతంగా టెన్షన్ పడాల్సినటువంటి పరిస్థితి, ఎక్కువగా శారీరక శ్రమ చేయాల్సినటువంటి పరిస్థితి వృశ్చిక రాశి వారికి ధన సంపాదన కోసమే పడుతుందని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కుజుడు అష్టమ స్థానంలో స్తంభించి ఉండడం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అర్ధాష్టమ శని, అష్టమ కుజుడు వెరసి ఇబ్బందికర పరిస్థితులు. కానీ కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే మీతో కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో లేదా మీరు ఎవరితో కలిసి వ్యాపారము చేస్తుంటారో వాళ్ళ వల్ల చికాకుల సమస్యలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో కూడా చికాకులు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కాలం మనకు కలిసి రాలేదు కాబట్టి సంయమనం పాటించమని గ్రహస్థితిగతులు తెలియజేస్తున్నాయి. ఇక లాభంలో కేతు యోగిస్తాడు. అయితే ఇక్కడ ప్రధానంగా తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏంటంటే 12వ తారీఖు తర్వాత శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా కాబోతుంది. సమస్యలన్నీ కూడాను ఒకే మీద పడ్డట్టుగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అష్టమ కుజుడు కూడా అంత అనుకూల యోగ్యత కాడు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పడుతూనే జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, మనం ఎవరితో కలిసి పని చేస్తుంటామో వాళ్లతో వాగ్వివాదాలు పెట్టుకోకూడదు. ఇది తీసుకోవాల్సినటువంటి బేసిక్ డెసిషన్. ఇక ఏ ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి బాగుంటుంది అని అంటే ప్రభుత్వపరమైనటువంటి కాంట్రాక్టులు పనులు చేసుకునేటువంటి వాళ్ళు, ప్రభుత్వ ద్వారా ఆదాయాన్ని పొందేటువంటి మహిళలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగినులు, వీళ్ళకందరికీ కూడాను యోగదాయకంగా ఉంటుంది. 12వ తారీఖు లోపల నిరుద్యోగస్తులకి ఉద్యోగ లభ్యత, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగ లభ్యత వస్తుంది. అలాగే ప్రమోషన్స్ కూడా మంచి వార్త వింటారు. ఇక 12 తర్వాత మాత్రం ఇంతకుముందు చెప్పినట్లుగా కష్టాలు మొదలవుతాయి. ఇక అర్ధాష్టమ శని ఎలాగో ఉన్నటువంటి కారణం చేత వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇక శుక్ర రాహుల యొక్క కలయిక మీకు మంచి స్థితిగతులు అనేటువంటివి ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంబంధించినటువంటి bangle stores, boutique, beauty parlour నడిపేటువంటి మహిళలకి ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అనేక మార్గాల ద్వారా ధనాదాయం మీకు పెరుగుతుంది. ఇనుము, స్టీలు, అలాగే క్లాస్ 4 ఎంప్లాయీస్ అనగా కింద స్థాయి ఉద్యోగినులు, అలాగే ఈ పెట్రోల్ సంబంధించిన రంగంలో ప్లాస్టిక్ వస్తువుల్ని అమ్మకాలు జరిపేటువంటి మహిళలు, తోలు చర్మ సంబంధమైనటువంటి వ్యాపారంలో ఉన్నటువంటి మహిళలు, వీళ్ళకందరికీ కూడా ధనాదాయం అంతంత మాత్రమే. కాబట్టి వ్యాపార విస్తరణకి ఇది సమయం కాదు. ఇక చూసుకున్నట్లయితే అన్ని అవకాశాలు ఈ FMCG, hotel industry, curry points నడుపుకునేటువంటి వాళ్ళు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఆర్నమెంట్స్, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి మహిళలు, అలాగే తీర్థయాత్రలు, పూజా స్టోర్స్ నడుపుకునేటువంటి మహిళలు, వీళ్ళకందరికీ కూడా పండ్ల వ్యాపారస్తులు, వీళ్ళకందరికీ కూడా సూపర్ మార్కెట్లో జనరల్ స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ కూడా వ్యాపారం ఆదాయం చాలా గొప్పగా కనబడుతుంది. కానీ ఖర్చులు ఎక్కడికి పోతున్నాయో తెలియదు, అన్ని ఖర్చులకి వెళ్ళిపోతుంటాయి. కనబడడం మాత్రం వ్యాపారం చాలా గొప్పగా బిజినెస్ జరుగుతుంది, కానీ దానికి తగ్గట్టుగా ఖర్చులు ఎక్కువగా ఉండడం, తద్వారా మీకు ఏది మిగలకపోవడం అనేటువంటిది ఒక మాయలాగా కనబడుతుంది. ఇది గమనించుకోవాలి ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలు. ఇక ప్రధానంగా లాయర్, జడ్జి రంగంలో ఉన్నటువంటి మహిళలు కాస్త జాగ్రత్తలు పాటించండి, అనవసరమైనటువంటి వివాదాల్లో చిక్కుకుంటారు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వ్యాపార విస్తరణ చేయకపోవడమే చాలా మంచిది. కొత్త ప్రాజెక్టులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి, కానీ వాటి జోలికి వెళ్ళి మీరు నష్టపోవడం తప్ప వేరే స్థితిగతులు అనేటువంటివి ఉండవని చెప్పవచ్చు. ఇక రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాధారణమైనటువంటి పంటల జోలికి వేసుకోవడం మంచిది. కమర్షియల్ కానీ లేదా కొత్త కొత్త పంటల జోలికి వేసి మీరు ఎక్కువగా డబ్బులు అప్పుగా తీసుకొని వచ్చి మీరు చేసే ప్రయత్నం వల్ల మీకు ఇబ్బందులే ఎక్కువగా అవుతాయని చెప్పవచ్చు. అలాగే గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, వాళ్ళకి ప్రధానంగా నూతన విద్య సంబంధించి కావచ్చు, విదేశీ విద్యకు సంబంధించి కావచ్చు, ప్రయత్నాలు చేసేటప్పుడు బాగా కష్టము పడితే తప్ప ఫలితము దక్కదు. కాబట్టి కష్టం మాత్రం అధికంగా ఉంటుంది. ముందుగా దానికి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. వివాహాది శుభకార్యాల్ని ఆశించేటువంటి మహిళలు ఎవరైతే, యువతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా వివాహము జరిగి తీరుతుంది. మంచి స్థితిగతులు అనేటువంటివి ఉంటాయి. అయితే ఏ రోజులో ఖర్చులు అధికంగా ఉంటాయి, అలాగే ఆదాయం అధికంగా ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, ఎప్పుడు లోపిస్తుందనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకుందాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ మాఘ పౌర్ణమి మహామాఘి అంటారు. ఫిబ్రవరి 12వ తారీఖు రోజున త్రివేణి సంగమం ప్రస్తుతం 144 ఏళ్లకి తర్వాత వస్తున్నటువంటి కుంభమేళా జరుగుతున్నటువంటి ప్రదేశం ప్రయాగరాజ్లో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, మరియు ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నామంటే గత జన్మ కర్మదోషాలు కావున గత జన్మ కర్మదోష నివారణ హోమాలు, మరియు ఈ 2025 సంవత్సరం 12 రాశుల వారికి కూడాను సమస్యలు తీసుకుని వస్తున్నాడు శని భగవానుడు. కాబట్టి శనిదోష పరిహారార్థమై శనిదోష నివారణ హోమాలు పర్ హెడ్ 2100 రూపాయలకి గత జన్మ కర్మదోష నివారణ ప్రాయశ్చిత్త తిల హోమాలలో భాగంగా చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. తదుపరి రోజు 13వ తారీఖు రోజున పితృనక్షత్రమైనటువంటి మఖా నక్షత్రం కావున ఈ మఖా నక్షత్రం సందర్భంగా తండ్రి భర్త వైపు 3 తరాలు, భార్య వైపు 3 తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం ఈ యొక్క పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా చేయించడం జరుగుతుంది. వీటి వివరాలు కూడా, వీటి ధర వివరాలు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ 1వ తారీఖు, 2, 3 తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, మానసిక ప్రశాంతత లోపిస్తుంది, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇక 4, 5, 6, 7, 8 ఈ 5 రోజుల్లో మీకు ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది.
అధిక రాబడి మీకు కలుగుతుంది. మీ ఖర్చులకి అవసరాలకి తగ్గట్టుగా మీకు మించిన ఆదాయం మీకు వస్తుంది. రాని బాకీలు వసూలవుతాయి. ఇక 9, 10, 11, 12 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటున్నాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్నా కానీ మీరు చేయలేకపోవడం, ఇంకా మీకు సమస్యలు పెరగడం అనేటువంటిది గోచరమవుతుంది. పిల్లలతో వాగ్వివాదాలు, సంతానముతో సమస్యలు అధికమవుతాయని చెప్పవచ్చు. ఇక 13, 14, 15 ఈ తేదీల్లో గనక చూసుకున్నట్లయితే మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మహిళలకి, ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలకి మంచి స్థితిగతులు అనేటువంటివి గోచరమవుతున్నాయి. రాని బాకీలు వసూలవుతాయి. అలాగే మీరు ఏ పని తలపెట్టినా ఆ పనికి సంబంధించినటువంటి జయమే మీకు కలుగుతుంది. కొత్తగా మీరు అన్ని రకాలుగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి అని చెప్పవచ్చు.
రైట్ గురుగారు, మరి వీళ్ళకి ఏమైనా రెమెడీస్?
ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా సమస్యల నుంచి బయటపడాలంటే ప్రతిరోజు దత్త అష్టకం, కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. మంచి స్థితిగతులు ఏర్పడతాయి. అలాగే ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే మీ యొక్క జీవితం విభిన్నంగా ఉంది అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్ దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.